నమస్కారం, GN TV Telugu న్యూస్కి స్వాగతం. ఆదివారం రోజు రాత్రి తొమ్మిదిన్నర గంటల సమయంలో ఆత్మకూరు మండలం ములమళ్ళ గ్రామంలో చెరువు కట్టపై మూడు ముసలీలు కలకలం, భయాందోళనలో గ్రామస్తులు. రాత్రిపూట ముసలిని చూసిన యువకులు పరుగులు. ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ వెంటనే ఫారెస్ట్ అధికారులు స్పందించి చెరువులో ఉన్నటువంటి ముసలులను పట్టుకొని కృష్ణానదిలో వదిలి గ్రామ ప్రజలకు రక్షణ కల్పించాలని ఆయన అన్నారు. ఇలాంటి ఘటన మళ్లీ పునరుద్ధరణ కాకుండా ఉండాలంటే చెరువు చుట్టూ కంచె వేసి చెరువు కట్టపై ఐమాక్స్ లైట్లు వేయాలని అధికారులను ఆయన కోరారు.
నా పేరు వెంకటాచారి, ములమళ్ళ గ్రామం. నేను రాత్రి తొమ్మిది గంటలకు ఆత్మకూరు నుంచి మూలమాలకు వస్తుండగా గ్రామ శివారు దగ్గర చెరువు కట్ట పైన మూడు ముసిళ్ళు తొమ్మిది గంటలకు పండుకున్నాయి. బైక్తో ఇలా తగిలిస్తే కూడా అవి వెళ్ళడం లేదు. ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నారు. సాయంత్రం కాగానే ఊరి నుంచి బయటికి, బయట నుంచి ఊళ్ళోకి రావాలంటే కూడా భయపడుతున్నారు. దయచేసి సంబంధిత అధికారులు, అటవీ శాఖ అధికారులు, ఎంఆర్ఓ గారు వీటిపైన చర్య తీసుకుని పట్టుకొని డ్యాంలు జూరాల ప్రాజెక్టులో ఇడవాలని గ్రామ ప్రజల తరపున నేను కోరుకుంటున్నాను. అలాగే మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా స్పందించి చర్య తీసుకొని ఈ చెరువు కట్టకు మొత్తం ఊరి శివారు నుంచి చెరువు కట్ట ఎంత ఉందో అంతవరకు రైలింగ్ వేసి అక్కడక్కడ ఎల్ఈడి లైట్ కూడా వేయాలని గ్రామ తరపున నేను కోరుకుంటున్నాను.
రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర లోపల ఇక్కడ చెరువు కట్ట మీద అనే మిషన్లు ఉన్నాయి. దాని రాళ్ళతో ఎక్కినా కూడా పోవడం లేదు, ఏం లేదు. ఆల్రెడీ ఇంతకుముందు అధికారులకు చెప్తే కూడా వాళ్ళు కూడా స్పందించలేదు. లాస్ట్కి వస్తే అవి మేకల్ని మేకల్ని గొర్రెలను కూడా తినబట్టినాయి. లాస్ట్ మన మొన్న కూడా కృష్ణానదిలో కానపురం అని అన్నిలో వ్యక్తిని కూడా కొరికింది. ఆల్రెడీ ఒక ఎడమ కాలుకి అది పిక్కను పట్టేసింది. ఇంకా ఆల్రెడీ కూడా చెప్పిన కూడా సంగతి ఇట్లా చెరువు కట్ట మీద రోజు ఇదే పరిస్థితే ఉంది. ఇంతవరకు అయితే ఏం కాలేదు. అవి మామూలుగా అయితే వస్తున్నాయి పోతున్నాయి. అవి ఒక పిల్లలు లేపినాయి, ఫుల్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి దాంట్లో ముస్లింల. ఇవి చెర్లనే మామూలుగా ఒక ఇరవై ముప్పై ముస్లింలు ఉన్నాయి. దానికి వస్తున్నాయి పోతున్నాయి తిరుగుతున్నాయి. ఇప్పుడు ఆడపిల్లలు పోవాలన్నా కూడా బాగా ఎక్కువ ఇబ్బంది అయిపోతుంది. లాస్ట్కి వస్తే గవర్నమెంట్ దీన్ని ఏమో చర్య తీసుకొని ఈ చెరువు కట్ట పోటీ మంచి కంచెనో యాదో వేస్తే కూడా బాగుంటుందని మక్తల్ నియోజక ఎమ్మెల్యేకి వాకి సిఆర్కి అని కూడా నేను కోరుతున్నాను. ఈ మన ములమల్ల గ్రామానికి స్పందించాలని. ఈ ప్రాబ్లము చాలా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఊరు కూడా దగ్గరనే ఉంది. మా అంటే ఇంకా ఒక కొంచెం ఒక పది అడుగులు వేస్తే ఊర్లోకి ఇంట్లోకి పోయే ప్రాబ్లం కూడా ఉంది. ముస్లింలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఎవరు కూడా టైంకి దొరకరు. అందుకని కోరుతున్నాం.